Welcome to Nellore vlogs. ఈరోజు sweet lemon soda తయారు చేసి చూపిస్తున్నానండి. సమ్మర్కి మంచి ఎనర్జెటిక్ సోడా అండి. హోమ్ మేడ్ తయారు చేసేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. అంటే సబ్జా సీడ్స్, దాంట్లో కొంచెం షుగరు, కొంచెం సాల్ట్, ఈ లెమన్. ఈ సోడాని ప్లెయిన్గా తాగని వాళ్ళు ఈ మూడు మిక్స్ చేసుకొని తాగితే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఈ సమ్మర్లో దీన్ని మనం ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ ఉంటే కొంచెం డయాబెటిక్ సంబంధించిన షుగర్ ఫ్రీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకుంటే బాగానే ఉంటుందండి. ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలో మనం షుగర్ తీసేసుకొని, షుగర్ని మనం కొంచెం సాల్ట్, షుగర్ తీసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఎందుకంటే సోడాలో ఇవన్నీ కూడా కరగవు. అందుకని జార్లో నేను ఒక లెమన్ని స్క్వీజ్ చేసేసుకున్నాను, హాఫ్ లెమన్ని. మీరు కావాలంటే ఫుల్ లెమన్ కూడా వేసుకోవచ్చు. సబ్జా వచ్చి ఒక 1 అవర్ ముందు నానపెట్టేసుకున్నానండి. ఇంకా ఈ సబ్జా ఇందాక మనం కలుపుకున్న చక్కెర, ఉప్పు ఉన్నాయి కదా, దీన్ని కూడా కలిపేసుకోవాలి ఈ సబ్జా సీడ్స్తో పాటు. ఇప్పుడు మీరు తీసుకునేటప్పుడు సోడా ఫ్రెష్ సోడా తీసుకోండి. ఒక్కసారి సోడా ఓపెన్ చేసేసుకుంటే మనం అది తాగేసేయాలండి. లేదు అని అంటే దాంట్లో పవర్ పోద్ది, అంటే టేస్ట్ అయితే అంతగా ఉండదు అని నా అభిప్రాయము. నేను ఇప్పుడే ఓపెన్ చేశాను సోడాని. ఇంకా sweet lemon soda with sabja సీడ్స్తో ready అయిపోయిందండి. ఈ సమ్మర్లోనే కాదు, వారంలో 2-3 సార్లు ఏ సీజన్లో అయినా తాగొచ్చండి. ఇది సూపర్గా ఉంటుంది. ఇది నాకు మొత్తానికి ఒక 30 రూపీస్తో అయిపోయిందండి. సోడా ఒక 20 రూపీస్, ఇంకా సబ్జా సీడ్స్ అవన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి లెమన్ ఒక 2 రూపీస్ అట్లా అవుతుంది, 30 రూపీస్. ఇదే మనం బయట కొనాలి అని అంటే చాలా కాస్ట్ పడుతుంది, అరౌండ్ 50 రూపీస్ దాకా మనకి హోటల్స్లో ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అలా తాగండి. ఇంట్లో ఉండి ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఈ స్వీట్ లెమన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వీట్ లెమన్ సోడాతో హ్యాపీగా ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయండి. Thank you అండి.